గృహ బాగుంది.
smart city park. అసలు ఇది వుడా పార్క్లో భాగం మాత్రమే, ఈ మధ్యకాలంలో ఏర్పాటు చేశారు. అసలు ఈ వుడా పార్క్కి అసలు పేరు తారక రామ సాగర తీర ఆరామం. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పార్కుని ప్రారంభించారు. అతని టైంలోనే ఈ పార్క్ డెవలప్మెంట్ కూడా చేశారు. ఎందుకో ఆ పార్క్ గురించి గెజిట్లో మాత్రం రాయడం జరిగింది. ప్రజలకు మాత్రం వుడా పార్క్గా పరిచయం చేసుకున్నారు ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ వారు. మనం చూస్తున్నాం ఈ గృహలు ఈ వుడా పార్క్ ఆరంభం నుంచి ఏర్పాటు చేసినవే ఇప్పుడు మనం చూస్తున్నాం.
గృహ బాగుంది. వినిపిస్తున్నావా?
చాలా చీకటిగా ఉంది చూస్తుంటే. ఇది ఒక అనుభూతి.
చుట్టుపక్కల ఉన్నది అటు వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళొచ్చా? ఓకే,
ఇటు కూడా ఉంది.
ఇటు వెళ్దాం మళ్ళీ ఎందుకు.
వచ్చేసాం. ఈ పరిసర ప్రాంతాలు చాలా అందంగా ఏర్పాటు చేశారండి. మొదట్లో ఈ వుడా పార్కు 27 ఎకరాల స్థలంలో ఉండేది. ఇప్పుడు 55 ఎకరాల స్థలంలో ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పార్క్ కట్టినప్పుడే ఈ స్విమ్మింగ్ పూల్ కట్టడం జరిగిందండి. ఇది బోట్ క్లబ్గా అభివృద్ధి చెందింది బాగానే. ఎక్కువ మంది బోట్కి వస్తుంటారండి ఇక్కడ చూడడానికి. అయితే ఒక విషయం చెప్పాలా, ఇక్కడ ఇది కొత్తగా ఏర్పాటు చేసేటప్పుడు రెండు సినిమాలు తీశారండి ఇక్కడ. ఒకటి చిరంజీవి జంధ్యాల డైరెక్షన్లో వచ్చిన చంటబ్బాయి అండి, ఒక సాంగ్ తీశారు ఇక్కడ. అదేవిధంగా అక్కినేని నాగార్జున నటించిన కెప్టెన్ నాగార్జున సినిమాలో ఒక సాంగ్ తీయడం జరిగింది. అప్పుడు చాలా ఫేమస్ అయిందండి ఈ స్విమ్మింగ్ పూల్. ఈ ప్రత్యేకంగా ఒక అందం వచ్చింది.
ఈ వుడా పార్క్కి. అయితే vuda park పిలకూడదు అనిపిస్తున్నా అదే అలవాటు అయిపోయింది ఇక్కడున్న ప్రజలకి. ఇప్పుడు మనం బయటకు వచ్చాం. ఇక్కడ దగ్గర దగ్గర 2500 మొక్కలు ఉన్నాయని చెప్తున్నారు. అవి మీరే చూడాలా అంటే రకరకాల మొక్కలు ఉన్నాయన్నారు. 2500 మొక్కలు రకరకాలుగా ఉన్నాయి అన్నారు. ఇక ఎక్కువ మంది పిల్లల కోసం బాగా ఆట స్థలాలు ఏర్పాటు చేశారండి. ఇప్పుడు మనం చూస్తున్నంతా మొదటిసారి vuda park కట్టిన ప్రదేశాలు చూస్తున్నామండి. అప్పుడు ప్రదేశాల్లో ఇప్పుడు చూస్తున్నాం. దగ్గర దగ్గర 40 సంవత్సరాలు అయిపోయిందండి ఈ పార్క్ కట్టి. చాలా బాగుంటుందండి చూడడానికి. ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. లొకేషన్స్ కానీ ఇక్కడ సినిమాలు తీస్తే సాంగ్స్ తీయొచ్చండి. ఇంత జనాభా బట్టి తీయడం లేదు అనుకుంటాను కానీ చాలా సినిమాలు తీయొచ్చు ఇక్కడ. ఈ మధ్యకాలంలో సినిమాలు తీయడానికి ఎవరు రావడం లేదు ఇక్కడికి. ఇది స్మార్ట్ సిటీ ఈ మధ్యన ఏర్పాటు చేశారు కొత్తగా. స్కేటింగ్ సంబంధించిందండి. ఈ స్కేటింగ్ అనేది ఫస్ట్ టైం ఇక్కడ దీనివల్లే vuda park international లెవెల్గా పెద్ద పేరు వచ్చిందండి. ఎందుకంటే ఇక్కడ లింబో స్కేటింగ్లోనూ వరల్డ్ రికార్డ్ సాధించారండి. గిన్నీస్ బుక్ రికార్డ్ వేరు. దానివల్ల ఈ వుడా పార్క్కి పేరు వచ్చింది బాగానే. అప్పుడు ఆ పాప పేరు శైలజ అనుకుంటానండి. 1988-89 మధ్యలో జరిగింది ఆ స్కేటింగ్ పోటీలోనూ వరల్డ్ రికార్డు గిన్నీస్ బుక్ ఎక్కారు. ఇక చెప్పాలంటే ఇక్కడ vuda park స్పెషల్ ఏంటంటే స్కేటింగ్ అండి. ఎందుకంటే ఈ స్కేటింగ్ వల్ల ఇంటర్నేషనల్ మ్యాచ్లు కూడా ఇక్కడ జరుగుతుంటాయి. ఇప్పుడు ఇక్కడ రోలింగ్ స్కేటింగ్ చూడండి, చాలా పెద్దగా ఏర్పాటు చేశారు ఈ మధ్యకాలంలో. చాలా చాలా బాగుందండి. చూస్తే మీరు అలా ఉండిపోతారు, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. చెప్పే కంటే చూడడం చాలా బాగుంటుందండి, అంత బాగుంది. వండర్ఫుల్గా ఉందండి గ్రౌండ్ చూడడానికి.
ఇక ఇంటర్నేషనల్ స్కేటింగ్ పోటీలు కూడా జరుగుతుంటాయండి. వాటి వల్ల కూడా ఈ vuda park ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అయింది. ఇది స్మార్ట్ సిటీ పార్క్లో లైన్లో ఉందండి. కానీ మొత్తం టోటల్గా దీన్ని vuda park అంటారండి. నిజానికి తారక రామారావు ఆరామం బదులు తారక రామ పార్క్ అని పిలిస్తే బాగుండు అనిపిస్తుందండి. ఈ vuda parkకి ఎక్కువగా బస్సులు లేవండి కాంప్లెక్స్ నుంచి, అందువల్ల ఇంకా తగ్గింది చెప్పచ్చు జనతాకిడి. బస్సులు వేసి ఉంటే చాలా బాగుండు. మీరు చూస్తున్నారు స్కేటింగ్. నేను మీ vuda parkలో అందాలని చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నానండి. మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు ఈ వీడియో తీయడం జరిగింది. ఇంకా చీకటి అయిపోతుంది. ఈ సైడ్ vuda park నుంచి బయటికి తూర్పు సైడ్ వస్తే మనకి బీచ్ కనిపిస్తుందండి. మనం ఇప్పుడు ఆ బీచ్ సైడే ఉన్నాం. మళ్ళీ స్మార్ట్ సిటీ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసామండి.